దేవుని భక్తి మనుషులకు మాత్రమేనా? ఒక ఏనుగు చేసిన పని భగవంతుడిని కూడా కదిలించింది. ఒక పుణ్యక్షేత్రంలో ఒక వృద్ధుడు విష్ణుమూర్తిని నిత్యం భక్తితో పూజిస్తుండేవాడు. ఆ ఆలయానికి ఒక ఏనుగు కూడా ప్రతిరోజు వచ్చేది. ఒక రోజు ఆలయంలోని ప్రసాదం ఎవరో తీసుకున్నారు. ఊరి ప్రజలంతా ఏనుగుపైనే నిందలు పెట్టారు. కాని ఆ వృద్ధుడు మాత్రం నిజం తెలుసుకోవాలని నిర్ణయించాడు. అర్ధరాత్రి వేళ ఒక రాక్షసుడు ప్రసాదం తినడానికి వచ్చాడు. ఏనుగు వెంటనే రక్షించడానికి ముందుకు వచ్చింది. అది రాక్షసుడిని అడ్డుకోవడానికి ప్రయత్నించింది. కాని రాక్షసుడు దానిపై దాడి చేశాడు. భగవంతుడు ఈ దృశ్యం చూసి తన సుదర్శన చక్రాన్ని విడిచాడు. రాక్షసుడు వెంటనే భస్మమయ్యాడు. వృద్ధుడు ఆనందంతో కన్నీళ్లు పెట్టుకున్నాడు. నిజమైన భక్తి హృదయంలో ఉంటే దేవుడు తప్పక రక్షిస్తాడు. ఈ సంఘటన చూసి గ్రామస్తులు ఆశ్చర్యచకితులయ్యారు. ఒక ఏనుగుకు కూడా ఇంత భక్తి ఉంటే మనం ఎందుకు దేవుని మీద నమ్మకం కోల్పోవాలి? ఆ రోజు నుంచి ఏనుగును దేవుని సేవకురాలిగా గౌరవించడం ప్రారంభించారు. ప్రతిరోజూ దానికి ప్రత్యేక పూజలు చేయడం మొదలుపెట్టారు. ఇక ఆ ఆలయంలో ఏనుగుకు హారతి ఇవ్వడం ఒక పవిత్ర కార్యంగా మారింది.